ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామాలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ప్రవక్త అయినటువంటి యిర్మీయా యొక్క పిలుపు ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. గత దినం వరకు 13 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 14వ వచనం నుంచి 16వ వచనం వరకు చూస్తే ఇశ్రాయేలీలకు దేవుని తీర్పులు మనం చూస్తాం. ఒకసారి చదువుదామండి. 14వ వచనం నుంచి 16వ వచనం వరకు. అందుకు యెహోవా ఎలాగూ సెలవిచ్చెను, ఉత్తర దిక్కు నుండి కీడు బయలుదేరి ఈ దేశ నివాసులందరి మీదకి వచ్చును. ఇదిగో, నేను ఉత్తర దిక్కుననున్న రాజ్యముల సర్వవంశస్థులను పిలిచెదను. వారు వచ్చి ప్రతివాడును యెరూషలేము గుమ్మములలోను యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములన్నిటికీ ఎదురుగాను యూదా పట్టణములన్నిటికీ ఎదురుగాను తమ సింహాసనములను స్థాపింతురు. అప్పుడు యెరూషలేము వారు నన్ను విడిచి అన్య దేవతలకు ధూపము వేసి తమ చేతులు రూపించిన వాటికి నమస్కరించుట అను తమ చెడుతనమంతటిని బట్టి నేను వారిని గూర్చిన నా తీర్పులు ప్రకటింతును. ఈ 3 వచనాల్లో దేవుని తీర్పులు ఆయన ప్రకటించారు. క్రీస్తు పూర్వం 15వ శతాబ్దంలో ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు తీర్పు తీర్చాడు ఆయన. క్రీస్తు పూర్వం 7వ శతాబ్దంలో అష్షూరీయుల ద్వారా ఇశ్రాయేలు దేశానికి తీర్పు తీర్చాడు, అంటే 10 గోత్రాల వారు. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో యూదా దేశానికి బబులోనీయుల ద్వారా తీర్పు తీర్చాడు. దానికి గల కారణం ఏంటిది? ఎందుకు తీర్పు తీర్చాడు? ఎందుకు తీర్పు తీర్చి వారిని శిక్షించి చెరకు పంపాడు అంటే వారు దేవుణ్ణి విడిచారు. వాళ్ళు దేవుని సొత్తు, దేవుని ప్రజలు, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి అబ్రహాము పిల్లలు. వారికి ఆయన దేవుడు.
ఆయన తప్ప వారు ఇంకా ఏ దేవతను ఎరుగరు. దేవుడు అబ్రహామును ఏర్పాటు చేసుకుని అతని సంతతికి కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. అబ్రహాము యొక్క 4వ తరం వారు ఆ దేశాన్ని స్వతంత్రించుకున్నారు. వారు దేవుని పిల్లలు, దేవుని చేత ఏర్పరచబడిన జనాంగం వాళ్ళు. అలాంటిది వారి దేవుడైన యెహోవాను వారు విడిచిపెట్టారు. అన్యుల దేవతలకు ధూపం వేస్తూ తమ చేతులు రూపించిన వాటికి నమస్కారం చేస్తూ వారు చెడుతనము చేశారు. వాళ్ళు ఆయన్ను విసర్జించిన విధానాన్ని బట్టి దేవుడు వారిని శిక్షించి తీర్పు తీర్చి వారికి శిక్ష విధించాడు. ఇంకా మన భాగంలో చూస్తే 17వ వచనం నుంచి 19వ వచనం వరకు యిర్మీయా సేవ ప్రవచన ఆరంభాన్ని మనం చూస్తాం. 17వ వచనం, కాబట్టి నీవు నడుము కట్టుకొని నిలువబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయుము, భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును. భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును. ఇక్కడ ప్రభు మాట్లాడుతూ యిర్మీయాతో అంటారు, నీవు నడుము కట్టుకొని నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము. భయపడొద్దు. ఒకవేళ నువ్వు భయపడ్డావంటే వారి వలన నీకు భయం పుట్టిస్తాను. నడుము కట్టుకొనవలసిన వాడుగా యిర్మీయా ఇక్కడ కనబడుతున్నాడు. ఈనాడు మనం కూడా మనస్సు అనే నడుము కట్టుకోవాలి. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై
మనస్సు అను నడుము కట్టు నిబ్బరమైన బుద్ధి గలవాడు.
మెలకువగా ఉండుడి.
మీ మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేపడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి అంటున్నాడు. కాబట్టి మనం మన మనస్సు అను నడుము కట్టుకుని నిరీక్షణ కలిగి ఉండాలి. ఎంతవరకు ప్రభు చెప్పినదంతా నేను చేస్తాను అని మనస్సులో సంసిద్ధతను మనం కలిగి ఉండాలి. తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణంగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అంటున్నాడు. దైవజనుడు ఎలా ఉండాలి? సన్నద్ధుడై ఉండాలి. ప్రతి సత్కార్యమునకు సంపూర్ణంగా సిద్ధపడి ఉండాలి. మరి ఈనాడు దేవుని పిల్లలైనటువంటి మనం ప్రభు మనకు చెప్పినదంతయు చేయుటకు మనము సన్నద్ధులమై ఉండాలి. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని నుంచి విడుదల కొరకు, అంటే విడిపించబడి బయటకు రావడం కొరకు ఫరో ఆజ్ఞాపిస్తాడు, మీరు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళండి అని. మరి దానికంటే ముందుగా దేవుడు పస్కాను ఆచరించమన్నాడు. పస్కాను వాళ్ళు ఆచరిస్తూ ఆ పస్కా బలి పశువును ఎలా తినాలో చెబుతాడు. నిర్గమకాండం 12:11లో మీరు దానిని తినవలసిన విధం ఏంటంటే, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్ర చేత పట్టుకొని త్వరపడుచు తినాలి అంటాడు. ఎందుకు అలాగా వాళ్ళు చెప్పులు తొడుక్కొని, కర్రలు చేత పట్టుకొని, నడుము కట్టుకొని త్వరపడుచు తినాలంటే వాళ్ళకి విడుదల సమీపమైంది. వారు త్వరగా అక్కడి నుంచి విడుదల పొంది వెలుపలికి రావాల్సి ఉంది. అందువల్ల వాళ్ళు సిద్ధపడుతూ తినాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయడు. అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
కాబట్టి మనం నూతన పరచబడుట కొరకు సంసిద్ధులుగా ఉండాలి. నూతన పరచబడుట కొరకు సంసిద్ధులై ఉండాలి. ఏలియా కూడా ప్రార్థన చేసినప్పుడు వర్షం కోసం ప్రార్థన చేశాడు. మళ్ళా తన సేవకుని పిలిచి ప్రార్థన చేసి వెళ్ళి సముద్రం వైపు చూడు అంటే వాడు మెరక మీదకెక్కి చూశాడు, ఏమీ కనబడలేదు. అలా 7 మార్లు వాడు వెళ్ళి చూశాడు. 7వ మారు, ఇదిగో మనిషి చెయ్యి అంత చిన్న మేఘం సముద్రం నుండి పైకి ఎక్కుతుంది అన్నాడు. అప్పుడు ఏలియా అంటారు, నీవు ఆహాబు దగ్గరకు పోయి నీవు వెళ్లకుండా వర్షం నిన్ను ఆపేస్తుంది, కాబట్టి నీ రథాన్ని సిద్ధపరచుకుని పో అని చెప్పి వాడిని పంపిస్తాడు. అంతలో ఆకాశం మేఘామృతమై గాలి వానతో కారు మబ్బులు కమ్మింది, మోపైన వాన కురిసింది. యెహోవా హస్తము ఏలియాను బలపరిచినప్పుడు అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే కూడా ముందుగా పరిగెత్తుకుని యెజ్రెయేలు గుమ్మం దగ్గరకు వచ్చాడు. యెహోవా హస్తము ఏలియాను బలపరిచింది. కాబట్టి మనం సన్నద్ధులమై ఉండాలి ప్రతి సత్కార్యమును చేయుటకు. అందుకే మీ నడుములు కట్టుకొనుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడని ప్రభు మాట్లాడతారు. లూకా సువార్త 12:35లో. ఇంకా మన భాగంలోకి వస్తే యిర్మీయా నిలబడాలి. యిర్మీయా నీ నడుము కట్టుకొని నిలువబడుము. యిర్మీయా నిలవబడుట అనగా ప్రభువు చెప్పిన ప్రతి మాటకు నిలబడి దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని చేయాలి. తాను చెప్పే ప్రభు మాటలలో తానే నిలబడకపోతే ఇతరులను నిలబెట్టలేడు. అందుకే పౌలు గారు తిమోతితో అంటారు, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండు అంటాడు. తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము, నీవెలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకొందు.
కాబట్టి మనం ప్రభులో నిలిచి ఉండాలి. ప్రభులో నిలిచి ఉండాలి. యిర్మీయా ప్రభులో నిలిచి ఉన్నాడు. ఆయన చెప్పిన మాటలలో నిలిచి ఉన్నాడు. యిర్మీయా బోధించేటువంటి బోధలో నిలిచి ఉన్నాడు. దేవుడు ఆయనకు ఆజ్ఞాపించినదంతా అతడు ప్రకటన చేయవలసిన వాడుగా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో వారికి భయపడొద్దు అన్నాడు. భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టిస్తాను. దేవుని పక్షంగా మాట్లాడేవాడి ప్రధాన కర్తవ్యం అన్నమాట. మనుషులకు భయపడకుండా ఆయన వాక్కు ఉన్నది ఉన్నట్లు ప్రకటించుట. పవిత్రాత్మ అంటే పరిశుద్ధాత్మ సంపూర్ణంగా ఉంటేనే ఇది సాధ్యం. మనం నిర్ణయం చేసుకోవాలి, మనం దేవునికి భయపడాలా, మనుషులకు భయపడాలా? అది మనం నిర్ణయం చేసుకోవాలి. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ప్రభు ఏం చెప్పారు? మత్తయి సువార్త 10:28, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. మనుషులకు భయపడకూడదు, దేవునికే భయపడాలి. మనుషులు శరీరాన్ని మాత్రమే చంపగలరు, దేహమునే చంపగలరు. కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింప చేయగలిగిన వాడు మన దేవుడు. కాబట్టి మనం ఆయనకు భయపడాలి. ఇంకా మన భాగంలో 18, 19 వచనాలు చూస్తే, 18వ వచనం, యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశం అంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. ప్రభువు యిర్మీయాను ప్రాకారము గల పట్టణంగా నియమించాడు. ప్రాకారము గల పట్టణం ఏది? యెరూషలేమే. జెకర్యా గ్రంథంలో చదువుతాం, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చేది ఏంటంటే, నేను దానికి అగ్ని ప్రాకారముగా ఉంటాను, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణంగా ఉంటాను అని జెకర్యా గ్రంథం 2:5 ప్రభు చెప్తారు. ఇక్కడ యిర్మీయా చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారముగా ఉంటాడు.
ఇప్పుడు యిర్మీయా ఎక్కడికి వెళ్ళాలి? రాజుల దగ్గరికి వెళ్ళాలి. యూదాను పరిపాలించే రాజుల దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ప్రధానుల యొద్దకు వెళ్ళాలి. ఇంకా యాజకుల యొద్దకు వెళ్ళాలి. ఇంకా దేశంలో నివసించే ప్రజల యొద్దకు వెళ్ళాలి. ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే యిర్మీయాకు అంతా వ్యతిరేకులే. రాజులు, అధికారులు, ప్రధానులు, ప్రజలు, మతాధికారులు, వాళ్ళందరూ వ్యతిరేకులే. ఎవరికి? యిర్మీయాకి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచమంతటికి ఎదురు నిలిచి అతడు పోరాడాలి. మనం కూడా ప్రభు పక్షంగా ఉన్నాం, ఆయన బిడ్డలం. మరి మనకు విరోధులు ఉన్నారు. లోకం, మన శరీరం, అపవాది, వీళ్ళ మనకు విరోధులు. ఈ విరోధుల మధ్యలో మనం కూడా ఉన్నాం. కాబట్టి ప్రభు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు అంటారు పౌలు గారు. కాబట్టి యిర్మీయాకు ప్రభువే ప్రాకారం. ఈనాడు సంఘానికి కూడా ప్రభువే ప్రాకారం. ఈనాడు మన చుట్టూ ఆయన ప్రాకారముగా ఉన్నాడు. ఎందుకంటే మనం ఆయన చేతిలో ఉన్నాం. ఆయన చేతిలో నుండి ఎవడు మనల్ని అపహరించలేడు. ఆయనను పంపిన తండ్రి సర్వశక్తిమంతుడు. ఆయన చేతిలో ఉన్నాం. ఆయన చేతిలో నుండి ఎవడు మనల్ని అపహరించలేడు. ఇంకా ఆయన అంటారు, యిర్మీయా, నిన్ను ఇనుప స్తంభంగా నియమించాను. ఇనుప స్తంభం, ఇనుము బలాన్ని సూచిస్తూ ఉంది. దేవుడు పరాక్రమము గల శూరుని వలె యిర్మీయాకు తోడై ఉన్నాడు. కాబట్టి దేవుని శూరత్వంలో యిర్మీయాకు భద్రత ఉంది. కాబట్టి ఇనుము బలాన్ని సూచిస్తుంది. కాబట్టి దేవుని యొక్క శూరత్వం యిర్మీయాను బలపరిచింది. ఈనాడు మనల్ని బలపరిచేది కూడా దేవుడే. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను అంటాడు భక్తుడు పౌలు గారు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచాడు, నేను సింహాల నోట నుండి తప్పించబడ్డాను అంటాడు తిమోతి పత్రికలో. నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయువాడు ఆయనే అంటాడు కొలస్సీ పత్రికలో.
ఫిలిప్పీ పత్రికలో 4వ అధ్యాయంలో నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను అంటాడు. కాబట్టి ప్రభు బలపరిచేవాడు. ఇంకా ఆయన వాక్యం మనలను బలపరుస్తుంది. ప్రార్థనలో మనం బలాన్ని పొందగలం. ఆయన ఆత్మ ద్వారా మనం బలవంతులం కాగలం. ఇంకా అతడు ఎలా ఉండాలంట? ఇత్తడి గోడగా ఉండాలి. ఇత్తడి గోడగా, ప్రాకారం గల పట్టణంగా, ఇనుప స్తంభంగా, ఇత్తడి గోడగా ఉండేటట్లు అంటాడు. ఇత్తడి గోడలు, ఇత్తడి ప్రాకారం. యిర్మీయాకు దేవుడే ఇత్తడి గోడ, ఇత్తడి ప్రాకారం. ఇత్తడి అగ్నిలో కాల్చినప్పుడు అది కరగని లోహం. అది ఎంత అగ్నిలో వేసి కాల్చినా బూడిద కాదు. అందుకే బలిపీఠాన్ని తుమ్మకర్రతో చేసి ఇత్తడితో పొదిగించారు. యిర్మీయాను ఇత్తడి గోడగా ప్రభు నియమించాడు. అంటే యిర్మీయాకు దేవుడు తన ప్రేమనిస్తున్నాడు. అందుకే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. అందుకే వారు 19వ వచనం మన భాగంలో చదివితే, వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయ్యున్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. కాబట్టి యిర్మీయాకు దేవుడు తోడై ఉన్నాడు, ప్రేమిస్తున్నాడు, అతని పట్ల కృప చూపుతూ ఉన్నాడు, ఆయనకు విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు, విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ రీతిగా యిర్మీయాను దేవుడు తన పరిచర్యకు పిలిచి బలపరుస్తూ ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు దాన్ని మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.